హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఎంతో విశిష్టత కలిగినటువంటి APNGO సంఘానికి అధ్యక్షులుగా కామ్రేడ్ విద్యాసాగర్ గారు ఎన్నికయ్యారు. ఈ సందర్భంలో వారికి Ajay Column తరఫున అభినందనలు. అదేవిధంగా వారు పరిష్కరించవలసిన సమస్యలు అన్ని విషయాలని ఈరోజు మనం చర్చించుకుందాం. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యల సాధన కోసం మొట్టమొదటిగా ఏర్పడినటువంటి సంఘం APNGO సంఘం. దాదాపు 75 సంవత్సరాల చరిత్ర కలిగి అనేక ఉద్యమాలను నిర్వహించి ఈరోజు ఒక మాసపత్రికని నిర్వహిస్తూ దాదాపు 205 తాలూకా యూనిట్లను కలిగి స్వతంత్రానికి పూర్వమే అనేక జిల్లాల్లో సొంత భవనాలను కలిగి ఉన్నటువంటి ఏకైక సంఘం APNGO సంఘం. అటువంటి సంఘానికి అధ్యక్షుడిగా ఉండాలని సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కలలు కంటారు. మరి ఆ స్వప్నాన్ని సాకారం చేసుకొని తన స్వయం కృషితోటి అందరి మన్ననలతోటి ఈరోజు ఏకగ్రీవంగా APNGO అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి కామ్రేడ్ విద్యాసాగర్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఫ్రెండ్స్, ఒక నాయకుడు అంటే కొన్ని లక్షణాలు ఉండాలి. ముఖ్యంగా నాయకుడు అంటే అందరికంటే ముందుగా ఆలోచించాలి, అందరికంటే దూరంగా ఆలోచించాలి, అందరికంటే వేగంగా ఆలోచించాలి. అలాంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తే విద్యాసాగర్ గారు. విద్యాసాగర్ గారు ఎన్సిసి డిపార్ట్మెంట్లో పనిచేస్తూ వెస్ట్ కృష్ణా జిల్లాలో అధ్యక్షులుగా దాదాపు 20-25 సంవత్సరాలు పనిచేస్తూ కృష్ణా జిల్లా జేఏసీ అధ్యక్షులుగా ఉంటూ కార్మిక నాయకులతోటి కార్మికులతోటి సంబంధాలు కలిగి విజయవాడ పట్టణంలో విశేషమైనటువంటి ఆదర అభిమానాలు పొందినటువంటి ఎన్జిఓ నాయకుడు. అలాంటి వ్యక్తి ఈరోజు APNGO అధ్యక్షులుగాను మరియు ఏపీజేఏసీ చైర్మన్గాను ఉండటం అనేది ఉద్యోగస్తులందరికీ ఎంతో సంతోషదాయకమైనటువంటి అంశం. అయితే ఎప్పుడు కూడా సమస్యలు ఒక వ్యక్తి ద్వారానే పరిష్కరించబడవు. ఆ వ్యక్తి ఆ వ్యక్తి పాటించేటువంటి నిబంధనలు, పోరాట మార్గము, ఆ వ్యక్తి సంబంధిత అధికారులతో ఉండేటువంటి చర్యలు ఇవన్నీ కొంతమేరకు పనిచేస్తాయి. కానీ పూర్తిగా కూడా వ్యక్తి మీద ఆధారపడి సమస్యలన్నీ పరిష్కారం కావు. అందుకే సమిష్టిగా అందరూ సాగర్ గారి నాయకత్వానికి బలంగా వెన్నుదన్నుగా నిలిచినప్పుడే అవసరమైతే ఉద్యమంలో కూడా విజయం సాధించగలుగుతారు. కాబట్టి APNGO అధ్యక్షులుగా సాగర్ గారు ఉద్యోగస్తుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడంతో పాటు అంతకంటే ముఖ్యంగా పెన్షనర్లు ఈరోజు అసంఘటితంగా ఉన్నారు. వారి తరఫున ఎక్కువగా మాట్లాడే సంఘాలు కూడా తక్కువగా ఉన్నాయి. కాబట్టి జేఏసీలో పెన్షనర్ సంఘం ఉంది. కాబట్టి పెన్షనర్ సమస్యల మీద మీరు ప్రత్యేక దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంలో APNGO సంఘం ప్రతిష్టత కూడా పెంచాల్సిన అవసరం ఉంది. పోరాటాల చరిత్ర కలిగినటువంటి APNGO సంఘం విశిష్టత ఇటీవల కాలంలో సన్నగిల్లుతూ వస్తుంది. దాన్ని అందరూ ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఏ విధంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి మీరు కృషి చేస్తారో అదేవిధంగా కన్న తల్లి లాంటి ఎన్జిఓ సంఘ నిర్మాణానికి, పునఃప్రతిష్టకి, పునర్నిర్మాణానికి మీరు విశేషమైన కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఎన్జిఓ సభ్యుడికి బాధ్యతను, అదేవిధంగా విశ్వాసాన్ని, నాలెడ్జ్ని, వారికి నమ్మకాన్ని కలిగించే విధంగా తాలూకా స్థాయి నుంచి కూడా మీరు సంఘం బలోపేతానికి కృషి చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఈ నాలుగైదేళ్ల కాలంలో చేసేటువంటి కృషి ఇక దాదాపు ఒక దశాబ్దం పాటు APNGO జెండా ఎగిరే విధంగా ఉండాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సమస్యలను కానీ, వివిధ సమస్యలను కానీ Ajay Column తరఫున మీ దృష్టికి తరచూ తీసుకువస్తాను. ప్రధానంగా మొదటగా ఈరోజు APNGO అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు మీకు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా వారి సమస్యల్ని వ్యక్తిగతంగా కానీ, మీ సంఘాల తరఫున కానీ, డిపార్ట్మెంట్ సంఘాల తరఫున కానీ APNGO నాయకత్వానికి తెలియజేస్తే తప్పనిసరిగా వాళ్ళు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటివరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.